Audio Jungle.
అందరికీ నమస్కారం. 2015లో అప్పుడు లేపాక్షి కరీం వినియోగం రీతిలో బ్రహ్మాండంగా అద్భుతంగా చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఎందుకంటే ముఖ్యంగా HNSS Handri Nivas Sujala Sravanthi ఏదైతే నాన్నగారి యొక్క మానస పుత్రిక తెలుగు గంగ, గాలేరు నగరు, అలాగే నగిరి, అలాగే ఇప్పుడు ఈ HNSS. So అది పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. అందరు కూడా బాగా కోఆపరేట్ చేసి ఆఫీసర్స్ అందరు కూడా అద్భుతంగా అది ఒక ప్రెస్టేజ్గా తీసుకుని అది పూర్తిగా వస్తుంది. సో ఇప్పుడు ఏప్రిల్ సీఎం గారు కూడా తొందర పెడుతున్నారు, తొందరగా నీళ్లు ఇవ్వాలి అని. రేపు మార్చిలో అది పెట్టుకుందాం అనుకున్నాం. అంటే రెండు కలిపి, ఒకటేమో లేపాక్షి ఫెస్టివల్, రెండోదేమో ఈ బ్రాంచ్ కెనాల్కి నీళ్లు వదలడం. ఆ పక్కనే ముఖ్యమంత్రి గారు మాకు అడగగానే డెడికేటెడ్ ఒక సపరేట్ పైప్ లైన్ ఇవ్వడం జరిగింది Hindupur మున్సిపాలిటీకి. 0.3 TMC water allocate చేయడం కూడా జరిగింది. దానికి అలొకేషన్ ఎవరు చేయలే, మాకు చేశారు ఆయన. ఆయనకు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ఈ డెడికేటెడ్ పైప్ లైన్ ఇచ్చినందుకు కూడా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అది కూడా ఏప్రిల్కి పూర్తి అయిపోతుంది, ఏప్రిల్ నెలాఖరికి. సో అప్పుడు ఈ రెండు కలిపి పెడదామని అని చెప్పడం జరిగింది. సార్ వర్కౌట్ చేయమన్నారు. దానికి వాళ్ళ అందరం కూర్చొని టూరిజం డిపార్ట్మెంటు ఇది ఎలా చేయాలి. లాస్ట్ టైం మరి అప్పుడు చేసినప్పుడు చెప్పారు కానీ విని ఎరుగని దాన్ని తలదన్నేలా ఉండాలి ఇది. అప్పుడే ఒక 2 రోజులు చేసాం, సుమారుగా 8-9 లక్షల మంది చివరి వరకు, అంటే మొత్తం ఫంక్షన్ పూర్తయ్యేదాకా ఒక్కడు కూడా అక్కడి నుంచి బయటికి వెళ్ళలేదు ఆ ఫంక్షన్ నుంచి. ఓ రోజు 11 అయింది, రెండో రోజు 1 గంట అయింది. సో అంత బాగా చేయాలి. ప్లస్ ఇది రెండు కలిపి కాబట్టి ఇంకా చాలా బాగా చేద్దామని. సో దాని మీద డిస్కషన్ జరిగింది. ఎట్లాంటి కల్చర్ ప్రోగ్రామ్స్, ఈ రకరకాల ప్రోగ్రామ్స్, ఫుడ్ ఫెస్ట్ అని ఇవి అక్కడ జానపద కళలు, వాటిని ఎలా ఇవన్నీ ఏమేమి ప్రదర్శించాలి అక్కడ అనేది లేదు.
డేట్స్ ఫైనల్ చేశారు.
ఇంకా డేట్స్ ముఖ్యమంత్రి గారు దావోస్లో ఉన్నారు, అడగడం జరిగింది. సో బహుశా అక్కడి నుంచే చెప్పచ్చు ఆయన, లేదా తిరిగి వచ్చాక 26 వస్తారు ఆయన, రాగానే డేట్స్ ఫైనలైజ్ అయిపోతాయి.
లేపాక్షి ఉత్సవాలు అంటే బాలకృష్ణ అనే పదం పర్యాయ పదం అయిపోయింది. ఎందుకంత ప్రెస్టేజ్ తీసుకుంటున్నారు సార్ లేపాక్షి ఉత్సవాలు?
ఏది
మీరు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు అదంటే లేపాక్షి ఉత్సవాలు అంటే.
అంటే జనరల్గా నేను కళాకారుణ్ణి, కళలన్నా చెవు కోసుకుంటాను నేను, అటువంటిది. సరే ఇక్కడ మా నంది ఒకటి ఉంది, దాని తర్వాత దీనికి ఇక్కడ మెయిన్గా ఇప్పుడు ఇండస్ట్రీస్ మీద కూడా డిస్కషన్. ఎందుకంటే నేను చెప్పాను ఇప్పుడు మాకు అన్ని ఏదైతే గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయో, ఈ పెన్షన్స్ కానివ్వండి, లేకపోతే మిగతా ఈ మొన్నే పూజ కూడా చేయడం జరిగింది, హౌసెస్, అర్బన్ హౌసెస్ G+3, అలాగే ఇండివిజువల్ హౌసెస్. ఇప్పుడు ఒక సాచురేషన్ పాయింట్ కూడా వచ్చేసాం. అంటే వెళ్ళి అదనంగా ఉన్నాయి ఇంకా 2000 ఇవ్వకుండా మిగిలిపోయిన పెన్షన్ ఉన్నాయి ఇంకా 2000. సో అలా బ్రహ్మాండంగా ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు వాటర్ మెయిన్గా వాళ్ళకి వాడు కోరుకునేది ఇది. ఆకలి కూడా తొందరలో సాకారం కాబోతుంది. అండ్ ఇక అక్కడ డెవలప్మెంట్, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్, ఏపీఐఐసీ వాళ్ళందరితో కూడా కూర్చొని డిస్కషన్ చేయడం జరిగింది. కృష్ణ గారు అందరితో కూడా, సాంబశివరావు గారు, స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే అక్కడ స్థానికులకి ఎలా వలసలు పోకుండా ఆపాలి, వాళ్ళకి అక్కడ ఉద్యోగ అవకాశాలు ఎలా కల్పించాలి, వాళ్ళల్లో ఒక అవగాహన ఎలా తీసుకోవాలి అన్న దాని మీద ఉద్యోగ రథం అని ఒక కార్యక్రమం ఉంది గవర్నమెంట్ది. అది కూడా అక్కడ ఎలా మనం చేస్తున్నారు ఇంప్లిమెంట్, ఒక 3 నగరాల్లో చేస్తున్నారు జిల్లాల్లో. అది మన Hindupur లో కూడా ఎలా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అన్న దాని మీద డిస్కషన్ జరిగింది. అలాగే జాబ్ మేళాలు, అలాగే రోడ్ షోలు, అంటే బెంగళూరు అటు కోయంబత్తూరు ఆ నగరాల్లో అనుకున్నాం రోడ్ షోలు కూడా చేయాలని. అలాగే ఏదైతే అవకాశం ఉన్నాయో ఎక్కడెక్కడ ఏ పాకెట్స్, ముఖ్యంగా అక్కడ ఉన్న మౌలిక సదుపాయాలు, అక్కడున్న సహజ వనరులు, వాటిని దృష్టిలో పెట్టుకుని ఏ ఇండస్ట్రీస్ అక్కడ డెవలప్ అవడానికి అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మైక్రో ఇరిగేషన్ ఉంది, లేకపోతే ప్లాస్టిక్ పార్క్ అని ఆల్రెడీ మాకు బయో పార్క్ అప్పుడు ముఖ్యమంత్రి గారు పూజ చేయడం జరుగుతున్నాయి పనులు. సో అలా వేటి వేటి మీద మనం ముందుకు ప్రొసీడ్ అవ్వాలి అన్న దాని మీద బ్రెయిన్ స్ట్రామింగ్ చేసుకోవడం జరిగింది.
మళ్ళీ ఇంకో మీటింగ్ ఉంటుందా సార్?
ఉంటుంది, నీకు తరచూ ఉంటుంది. ఇక నేను ఈ పనులు అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు టోటల్ కాన్సన్ట్రేషన్ అక్కడ పారిశ్రామిక అభివృద్ధి. సో టోటల్గా ఒకటి కాదు, చాలా మీటింగ్స్ జరుగుతూనే ఉంటాయి. ఇది వచ్చేదాకా నేను చెప్పడం కూడా జరిగింది. ఇక టోటల్ కాన్సన్ట్రేషన్ దానిపై నేనని. ఆల్రెడీ నాన్నగారు అప్పుడు ఎంతో దూరదృష్టితో, ఇప్పుడంటే ఇప్పుడు భౌగోళికంగా చూసుకుంటే బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇవన్నీ దగ్గరలో ఉంది ఇప్పుడు, కాకపోతే అప్పుడు లేదు. అయినా ఆయన ఎంతో దూరదృష్టితో నాన్నగారు అప్పుడు ఈ యొక్క తుమ్ముకుంట ఇండస్ట్రియల్ ఎస్టేట్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పటికి ఉన్నాయి చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి, కాకపోతే పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ తీసుకోవాలి. అలాగే అక్కడ ప్రజల్లో కూడా మామూలు చిన్న చిన్నతో పాటు, అంటే నేను చెప్పాను skilled, semi skilled and highly skilled. So highly skilled కూడా బాగా డెవలప్ చేసి అక్కడ వాళ్ళకు కూడా ట్రైనింగు, కోచింగు, అంటే పెద్ద పెద్ద బహుళ సంస్థలు ఉన్నాయి, వాటిని కూడా ఇన్వాల్వ్ చేసి వీటిల్లో మాకు 4 డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, బిట్స్ ఉంది, వాటిల్లో ఎలా ఒక అవగాహన కార్యక్రమం వాటిలో కాలేజీల్లో ఎలా తీసుకోవాలి అన్నది దానిపైన డిస్కషన్ జరిగింది. అలాగే కృష్ణకుమారి గారు ఆవిడ పరమపదించారు. సో నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాను. నాకు ఎప్పుడు బెంగళూరు నుంచే, నేను ఎప్పుడు వెళ్ళినా Hindupur కి బెంగళూరు నుంచి వెళ్ళాలి, అప్పుడప్పుడు వెళ్ళి కలుస్తూ ఉండేవాడిని. ఎందుకంటే ఆ పూర్వ జ్ఞాపకాలు అవన్నీ, జానకి గారు, షారుఖ్ గారు, జానకి గారు, కృష్ణకుమారి గారు, అక్కడక్కడ మా ఫామ్ హౌస్ అది ఉంది వాళ్ళకి, అక్కడ ఎప్పుడు ఒకటి రెండు సార్లు కలవడం జరిగింది. ఇవాళ ఆవిడ లేరంటే చాలా బాధాకరమైన విషయం. నా నాన్నగారితో ఇంకెంతో మందితో ఎన్నో సినిమాల్లో ఆవిడ నటించింది. ఆవిడ ఆత్మ శాంతించాలని, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.